South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Sathya Narayana Murthy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం విజిత.
గురుజీ, మనకు దీపావళి అనగానే ఐదు రోజుల పండగగా జరుపుకోవాలని చెప్పి అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అయితే మొదటగా ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. ఈ ధనత్రయోదశి రోజు మనం ఏ రకంగా పూజా విధానాలు ఆచరించాలో వివరించండి.
ధనత్రయోదశి అంటే ఈరోజు లక్ష్మీదేవి పుట్టినరోజు. క్షీరసాగర మథనం జరుగుతోంది.
ఉమ్.
దానికి రాక్షసులు ఒక పక్క, దేవతలు ఒక పక్క. ఈ వాసుకి అనే సర్పాన్ని తీసుకుని మరి మధ్యలో కవ్వంలాగా మధ్యగా చిలకాలి కాబట్టి ఆ కవ్వానికి లాగా మేరు పర్వతాన్ని తీసుకొచ్చి పెట్టారు.
ఉమ్.
తీరా ఇలా చిలుకుతుంటే అది మేరు పర్వతం సముద్రంలోకి కింద పడిపోతుంది.
ఉమ్.
మళ్ళీ శ్రీ మహావిష్ణువు అని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ యొక్క కూర్మావతారంలాగా వచ్చి ఆయన ఆ మేరు పర్వతాన్ని ఇలాగా చిలుకుతుంటే దానిపైన అడ్డుగా ఉన్నారు. అందుకని మేరు పర్వతం కింద పడిపోట్ల.
ఉమ్.
అప్పుడు ఇక ప్రారంభమైనవి మజ్జిగ నుంచి వెన్న వచ్చినట్టుగా అలా కామ కల్పవృక్షం, కామధేనువు, విషము, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవతలు తీసుకున్నారు. విషాన్ని పరమేశ్వరుడు తీసుకున్నాడు. ఇక మహాలక్ష్మి తల్లి పుట్టింది. ఆ మహాలక్ష్మి పుట్టినటువంటి ఈ రోజునే ధనత్రయోదశి రోజున అంటారనమాట. అయితే ఈ దీపావళి అమావాస్యకి చాలా పవర్ ఉంటుందన్నమాట.
ఉమ్.
మంత్రతంత్ర శాస్త్రాలకే కాదు, అసలు మా దే అమావాస్య రోజున అమావాస్యకు మాత్రమే పవర్ ఉంటుంది. దీపావళి అమావాస్యకు మాత్రం మూడు రోజుల ముందు నుంచి పవర్ వచ్చేస్తుంది.
ఉమ్.
అందుకని ఎవరైతే కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఏమండి ఆర్థిక బాధల్లో చాలా ఉన్నామండి అని బా బాధపడుతూ ఉంటారు, చిన్న జీతగాళ్ళు, పెద్ద జీతగాళ్ళు కూడా, ఇండస్ట్రియలిస్టులు కూడా.
ఉమ్. అవును.
సో అటువంటి వాళ్ళకి ఏకైక మార్గము ఈ ధనత్రయోదశి రోజున మహాలక్ష్మి తల్లిని పూజ చేయాలి.
ఏ రకంగా గురుజీ?
చెప్తాను. ఈ యొక్క తెల్లవారుజామున నిద్ర లేచిపోవాలి. సూర్యుడు వచ్చిన తర్వాత లేస్తానంటే కుదరదు. అక్కడే ఫిల్టర్ మొత్తం.
<chuckles>
ఎంతమంది ఎవరైతే అట్లీస్ట్ రోజు పడుకుంటారు కదమ్మా ఎనిమిదింటి వరకు, తొమ్మిదింటి వరకు.
అవునవును.
ఈ ఒక్క రోజున తెల్లవారుజామున కొంచెం ముందు లేమంటున్నాం. కొంచెం లక్ష్మీదేవి కావాలంటే అప్పులు తీరాలంటే లేవాలి అంతే. అప్పు ఇస్తానంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకన్నా వెళ్తారు.
ఉమ్.
మరి అప్పు తీర్చడం మహాలక్ష్మీదేవి సూట్ కేసులు పట్టుకొచ్చేస్తుంది, అందులో డౌట్ లేదు. కాబట్టి ఆ రోజు తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందు వీళ్ళని బట్టి లేచి తలంటి స్నానం చేయాలి.
ఉమ్.
ఒక టెక్నిక్ ఉంది మళ్ళీ, ఊరికనే తల స్నానం చేసేస్తే సరిపోదు.
ఉమ్.
నువ్వులు కొద్దిగా పెట్టుకోవాలి. నువ్వు నువ్వులు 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 నువ్వులను తీస్తూ నల్ల నువ్వులు పెట్టేసి స్నానం చేసేయాలి.
నువ్వులా? నువ్వుల నూనె? నువ్వులే. నల్ల నువ్వు. హుహు.
ఓం శనేశ్వరాయ నమః అనుకోవాలి. శనీశ్వరుడి యొక్క శనీశ్వరుడు న్యాయదేవత. శనీశ్వరుడు ఏం చేస్తాడు? మన కర్మలు, ఆ పాత కర్మలు, పాపపు కర్మలు, మంచి కర్మల్ని బట్టి రికమెండ్ చేస్తాడు లక్ష్మీదేవికి. అండ్ లక్ష్మీదేవి అప్పుడు విడుదల చేస్తుంది, రిలీజ్ చేస్తుంది ఫండ్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్ల నువ్వుల్ని లేకపోతే ఇక్కడ ఫిల్టర్ అడు.
హ్మ్.
ముందు తెల్లవారుజామున లేని వాళ్ళు ఓ పది కోట్ల మంది ఉన్నారనుకోండి, ఎనిమిది కోట్ల మంది గ్యారంటీగా లేవరు.
హ్మ్.
లక్ష్మీదేవి కాదు కదా, ఆమె అబ్బొచ్చి అరే నీకు మొత్తం సూట్ కేసుల్లో గోల్డ్ ఇస్తానన్నా పడుకుంటారు మన వాళ్ళకి.
<chuckles>
నిద్రాదేవత అంటే అంత ఇష్టం.
హ్మ్.
కారణం ఏంటో తెలుసా? ఆ నిద్రాదేవత కూడా మహాలక్ష్మీదేవి యొక్క అక్కే జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠాదేవి.
యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అన్ని స్మరించుకోవాలి. మహావిష్ణువునే యోగ నిద్రలో పడేసింది.
హుహు.
ఆఫ్టర్ ఆల్ మానవులంతా. కాబట్టి నల్ల నువ్వుల దగ్గర కొంతమంది ఫిల్టర్ అయిపోతారు. అక్కడ కూడా జయించి వచ్చిన వాళ్ళు చక్కగా శుభ్రమైన వస్త్రాలు ధరించి, ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇప్పుడు నువ్వు వేసుకున్న డ్రెస్ లాంటిది మాత్రమే. ఎందువలన డబ్బు కావాలంటే అంతే.
హ్మ్.
రజోగుణ సంపన్నురాలు లక్ష్మీదేవి. రజోగుణానికి ఎరుపు రంగు, అందుకే భవానీమాల ఇవన్నీ ఎరుపు కలర్లో ఉంటాయి.
ఆహా!
తర్వాత ఏం చేయాలా? చక్కగా మహాలక్ష్మీదేవి ముందు కూర్చోవాలా.
హ్మ్.
మాకు తెలియదు అవన్నీ. కలవ పువ్వు మాత్రం పెట్టాలి, తామర పుష్పం పెట్టాలి. మరి దొరకట్లేదండి అంటే కుదరదు.
హ్మ్.
ఇక్కడ లక్ష్మీదేవికి ఇష్టమే అది.
ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఆ!
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కొంతమంది ఫిల్టర్డ్. ఎందుకంటే ఒక్క తామర పుష్పం మన వీడియో చూసిన తర్వాత వెయ్యి రూపాయలు అమ్మడం గ్యారంటీ.
<laughs>
కాబట్టి కలవ పువ్వులు, బుట్ట కలవలు, తామర పుష్పాలు ఏవో ఒకటి పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి, సన్నజాజి, జాజి, నందివర్ధన, గన్నేరు ఈ పుష్పాలతో మహాలక్ష్మి తల్లిని పెట్టుకో.
అమ్మవారికి తెలుపు రంగు పుష్పాలు కూడా ప్రీతి అంటారు, వాస్తవమా గురుజీ?
అది ఎవరికి?
ఆ!
సరస్వతి దేవికి.
సరస్వతి అమ్మవారికి మాత్రమేనా?
ఓ అంటే అందరిదే సత్వగుణ సంపన్నురాలు కదా.
ఆ!
ఎవరు? పార్వతీదేవి సత్వగుణ సంపన్నురాలు.
ఓకే. హుహు.
ఆమె లక్ష్మీ, సరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. తెల్లవ తెల్లవి ఎలాగూ పెట్టాలి అమ్మవారికి.
హ్మ్. హ్మ్.
అంటే తెలుపు నందివర్ధన చెట్టు ఉంది కదా, కానీ ఎక్కడ దొరుకుతాయమ్మా తెలుపు పువ్వులు?
అవును. హ్మ్.
అసలు దొరకవు నీకు. స్కేర్సిటీ. చెట్లు పెంచుతామా అసలు? ఓనర్లు నిద్ర ఓనర్లు నిద్ర లేచే లోపల కవర్లో పెట్టుకొని పూల దొంగల బ్యాచ్ ఉంటుంది. వాళ్ళు మొత్తం కోసుకెళ్ళిపోతారు వాకింగ్కి వెళ్తూ.
అట్లా దొంగతనం చేసిన పూలు పూజకి వాడొచ్చంటారా?
ఫలించవు కదమ్మా, వీళ్ళకి తెలియదు పాపం ఎన్నిసార్లు చెప్పినా.
ఆ!
మరి వానరులకు కన్నా కొన్నన్న ఉంచాలి కదా, ఆ కొన్ని ఉంచకుండా కోసేస్తారు వీళ్ళు.
<chuckles> ఆ!
దానివల్ల ఆల్జీమర్స్ అనే వ్యాధి కూడా వస్తుంది. ఇలా దొంగ పువ్వులు ఓనర్కు వదలకుండా కోసేస్తే, కొన్ని వదిలితే ఆల్జీమర్స్ కాకుండా కొంచెం చిన్న రోగం వస్తుంది. ఇవన్నీ శాస్త్రాల్లో ప్రమాణాలు ఉన్నాయి, అందులో డౌట్ లేదు.
హ్మ్.
తర్వాత ఇక పువ్వులు పెట్టేసాం, కలసం పెట్టుకోవాలి మహాలక్ష్మీదేవికి చక్కగా. మా మహాలక్ష్మీదేవులకి షోడశోపచారాలు.
హ్మ్.
పదహారు ఉపచారాలు, ధ్యానం ధ్యానం సమర్పయామి, ఆవాహనం సమర్పయామి. పూజ గురించి మనం చెప్పక్కర్లేదు. ఇక అష్టోత్తరాలు, శ్రీ శ్రీ మహాలక్ష్మి నమః, నిత్యాయ నమః, ఇలా మహాలక్ష్మి.
హ్మ్.
ఎవరైనా మంత్రానుష్ఠానం చేసుకున్నారనుకోండి గురువుల దగ్గర, ఆ మంత్రాన్ని ఆ రోజు జపించాలి.
హ్మ్.
ఖచ్చితంగా ఎర్రని కుంకుమతో అర్చించాలి. అలాగే గుమ్మడికాయ హారతి ఇవ్వాలి అమ్మవారికి, మహాలక్ష్మి తల్లికి.
అమ్మవారికా? హుహుహు.
ఆ తర్వాత కలశం మాకు ఆనవాయితీ లేదన్న వాళ్ళు మహాలక్ష్మి ఫోటో పెట్టుకోవాలి.
హ్మ్.
ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః, ఓం.
హ్మ్.
లేదా అది కూడా చేయలేనండి అనేటువంటి వాళ్ళు సింపుల్ సింపుల్ యుగం కదా, కలియుగం కదా, సింప్లిఫైడ్ ఫార్మ్స్ చూస్తారు.
అవును.
ఓం శ్రీ అయి నమః అలా అలా చేసేసి మహాలక్ష్మి తల్లికి పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి పాయసాన్నాన్ని నివేదన చేయాలి.
హ్మ్. హ్మ్.
స్నిగ్ధౌదన ప్రియ ఆవు నెయ్యిని వెయ్యాలి.
హ్మ్.
ఆవు నెయ్యి వేయకపోతే మళ్ళీ ప్రసాదం అమ్మవారు స్వీకరించదు.
ప్రసాదం పైననా?
ధనత్రయోదశి రోజున ఏ పం ప్రసాదము పాయసానాన్ని మాత్రమే తీసుకుంటుంది.
హుహుహు.
దాని మీద ఆవు నెయ్యి వేయకపోతే స్వీకరించదు.
హ్మ్.
లలితా సహస్రం ప్రమాణం చూసుకోవచ్చు. పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి అండ్ స్నిగ్ధౌదన ప్రియ.
హ్మ్.
ఈ రకంగా మహాలక్ష్మి తల్లికి కదంబ పుష్పం తెచ్చుకుంటే ఇంకా ఎక్కువ లక్షల్లో, మరి ఎక్కువ.
కానీ దొరకవు గదా!
ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారు, ఇప్పుడు బ్యా విజయ్ మాల్యా ఇలాంటి వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద వాళ్ళకి ఇన్ని వేల కోట్లు పోయినాయండి, తీసేశారండి అంటారు చూసావా, బ్యాంక్ క్యాన్సిల్ చేసేసింది అని.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ చేసేది ఏంటి, కదంబ పుష్పాలతో పూజ చేస్తారు, వేసుకోవాలి మరి.
ఆ!
ఆ రకంగా అమ్మవారికి హారతి ఇచ్చి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇచ్చేసి నూనె, నువ్వుల నూనెతో మాత్రమే చెయ్యాలి.
హ్మ్.
ఆవు నెయ్యి చేస్తే ఇష్టసిద్ధి కలుగుద్ది.
హ్మ్.
డబ్బులు కావాలంటే మాట్లాడకూడదు, నువ్వుల నూనె.
నువ్వుల నూనె.
ఈ రకంగా మనము అమ్మవారికి చేసి మనం చక్కగా ఈ ప్రసాదాన్ని, కదలీ ఫలాలంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ రకంగా ప్రసాదాలన్నీ కూడా పేదవాళ్ళకి పంచాలి.
హ్మ్.
ఇలా కనుక చేసినట్లయితే ఎన్ని వేల కోట్ల అప్పున్నా, ఎన్ని ఇదున్నా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకే అప్పులున్నాయి, వాళ్ళు అందరి దగ్గర వసూలు చేస్తారు, వాళ్ళకే అప్పులు ఉంటాయి, వాళ్ళే మనం చెప్పిన టెక్నిక్స్ ఫాలో అవుతారు.
హ్మ్. అవును.
కాబట్టి జాగ్రత్తగా తగ్గిపోతాయి. ఇకపోతే ఏమండి మరి మేము లేటుగా లేస్తామండి అనే బ్యాచ్ ఉంటుంది.
హ్మ్. ఉంటారు.
లేటుగా లేస్తే కుదరదు. ఇప్పుడు రావి చెట్టు ఉంది, రావి చెట్టులో రెండు రకాల దేవుళ్ళు ఉంటారు. లక్ష్మీదేవి, నారాయణమూర్తి కలిపి పగలుంటారు, డ్యూటీ ఎక్కుతారు. ఎప్పటి నుంచి? సూర్యుడు వచ్చేసిన దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు లక్ష్మీనారాయణులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సూర్యుడు వెళ్ళిపోతాడు కదా, సన్సెట్, అప్పుడు లక్ష్మీ విష్ణుమూర్తి దరిద్ర దేవత ఇద్దరు కలిసి ఉంటారు.
హ్మ్. ఆ!
అందుకని ఎవరైతే సాయంత్రాలు పూజ చేస్తారో రావి చెట్టు దగ్గర కానీ, లేకపోతే ఇంట్లో మనం ఆ అసుర సంధ్యావేళలో చేసినప్పుడు ముఖ్యంగా ధనత్రయోదశి రోజున రావి చెట్టుకి సాయంత్రాలు చేసేవాళ్ళు ఉంటారు, దీపం పెట్టేవాళ్ళు.
హ్మ్.
అలా పెట్టకూడదు అనమాట. సూర్యాస్త సూర్యుడు ఉదయం నుంచి సూర్యుడు అస్తమయంలో మాత్రమే మనము ఇది క్లోజ్ చేసేయాలి. ఎందుకంటే ధనత్రయోదశి రోజున పూజ రోజున మనకి రావి చెట్టు పూజ కూడా ఒక అంగం అనమాట. ఇక్కడ పూజ చేసేసిన తర్వాత వెళ్ళి రావి చెట్టు దగ్గర దీపం పెట్టుకోవాలి, లేదా రావి చెట్టు ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి తొందర తొందరగా పూర్తి చేసేయాలి. సన్ వెలిగిన దగ్గర నుంచి, సూర్యుడు వచ్చిన దగ్గర నుంచి సన్సెట్, సూర్యుడు అస్తమించే లోపల ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసేయాలి. ఇలా కాకుండా మన ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కనుక చేసినట్లయితే మహాలక్ష్మి తల్లి యొక్క నీడే జ్యేష్ఠాదేవి, వాళ్ళ అక్కే సొంత దరిద్ర దేవత. ఆమెని ఆవాహనం చేసినట్టు అవుతుంది. ఆమెను ఆవాహనం చేస్తే ఆమె వచ్చేస్తుంది. అందువలన అప్పుడు ఈ అప్పుల బాధలు ఇంకా ఇవన్నీ కూడా పెరిగిపోతాయమ్మా. ఈ రకంగా మహాలక్ష్మి తల్లిని చేసుకోవాలా. ఈ రోజున మాత్రం బంగారం కొనుక్కుంటాం, ఏది అక్షయ తృతీయలాగా కొనుక్కోవచ్చు, తప్పేం లేదు. కానీ వాటికంటే ముందు పేదవాళ్ళకి దానం చేయాలా, వికలాంగులకి దానం చేయాలా, చాలా సంతోషిస్తుంది లక్ష్మీదేవి. సన్యాసులకి దానం చేయాలా, ఎంతో కొంత మనము చేసినట్లయితే మొత్తం ఈ పూజా ఫలం డబల్ అవుతుంది. వాళ్ళ అప్పులు తీరకపోతే నేను కడతాను అందరు అప్పులు, అందులో డౌట్ లేదు. ఎస్, అందులో డౌటే లేదు. ఎనీబడి can comment, కామెంట్లో చెప్పచ్చు.
మాట ఇచ్చేస్తున్నారు.
మాట ఖచ్చితంగా మాటకు నిలబడుతున్న నా పేరే Sathya Narayana Murthy, సత్యం సత్యదేవుడు అన్నవరం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.